పది ఎకరాలు మామిడి తోట ఉందట. పది ఎకరాలు మామిడి తోట మొత్తం అక్కడ స్కూల్ కానీ కాలేజ్ కానీ కట్టాలని చెప్పేసి గవర్నమెంట్కు వినతి పత్రం అందజేసేసిందట. Hi guys, all of you, this is Premchand icon. So ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్మునేలో చూసుంటారు. అంటే ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే హన్మకొండలో ఎల్కతుర్తి గ్రామంలో జరిగింది. మెయిన్గా ఒకటి చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళ ఫాదర్ ఎందుకు ఇలా చేసిండంటే ఎవరైతే తల్లిదండ్రులను పట్టించుకొని వారు ఉంటారో ఇది కనువిప్పు కావాలని చెప్పేసి అతను చేసిండట. సో అతను డొనేట్ చేసింది ఎంత అని చెప్పేసి మొత్తం మీకు చెప్తా. అండ్ అలాగే ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా దాంట్లో ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అలాగే అప్పుడప్పుడు మోటివేషనల్ వీడియోస్, కామెడీ వీడియోస్ కూడా చేస్తూ ఉంటా. ఇక ముందు కూడా ఎంటర్టైన్మెంట్ వ్లాగ్స్ కూడా చేస్తూ ఉంటా. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు టాపిక్ ఏంటంటే ఆల్రెడీ తెలిసిన మీరు తమిళలో చూస్తుంటారు. హన్మకొండ డిస్టిక్లో ఎల్కతుర్తి గ్రామంలో ఇతని ఈ సంఘటన జరిగింది. అయితే ఏంటంటే వాళ్ళ ఫాదర్ని అతను పట్టించుకోలేదట. పట్టించుకోకపోతే అతను ఏం చేసిండంటే ఆ ఊరిలో ఉన్న పది ఎకరాలు ఉంటుంది కదా, ఆ పది ఎకరాలు గవర్నమెంట్కు అందించేసేసిండు. లైక్ ఎట్లా అంటే వినతి పత్రం అందజేసిండు. ఎందుకంటే వాళ్ళ కొడుకు అతన్ని పట్టించుకోలేదట. మరి ఇతని వివరాలు చూసుకున్నట్టయితే ఇతనికి ఒక కూతురు, ఒక కుమారుడు. వాళ్ళ కూతురుకి ఆల్రెడీ మ్యారేజ్ చేసిండట. వాళ్ళ కూతురు అమెరికాలో ఉంటుంది. సో ఇతను వచ్చేసి హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి గ్రామంలో ఇతను ఉంటాడు. అండ్ అతను ఇతను ఏంటంటే మాజీ ఎంపీపీ అట. ఇతను ఎల్కతుర్తి గ్రామంలో ఇతను ఉంటాడు. సరే, మరి మ్యాటర్లోకి వెళ్ళినట్టయితే ఇతను స్పాన్సర్ చేసిన అయితే ల్యాండ్ ఉంటుందో పది ఎకరాలు మామిడి తోట ఉందట. పది ఎకరాలు మామిడి తోట మొత్తం అక్కడ స్కూల్ కానీ కాలేజ్ కానీ కట్టాలని చెప్పేసి గవర్నమెంట్కు వినతి పత్రం అందజేసేసిందట. అక్కడ కట్టిన తర్వాత వాళ్ళ భార్య పేరు పెట్టమని చెప్పేసి ఇతను చెప్పిండట. ఇది దేనికోసం చేసిండంటే మెయిన్గా ఎవరైతే తల్లిదండ్రులను పట్టించుకొని వారు ఉంటారో వాళ్ళకి అందరికీ కనువిప్పు కావాలని చెప్పేసి అతను చేసిండట. ఇతని భార్య పేరు ఫస్ట్ ఈయన పేరు ఏంటంటే గోలి శ్యామ్ సుందర్ రెడ్డి. ఇతని పేరు వచ్చేసి గోలి శ్యామ్ సుందర్. వీళ్ళ వైఫ్ పేరు వచ్చేసి గోలి వసంత. కరోనా అప్పుడు ఇతని వైఫ్ చనిపోయిందట పాపం. సో అందువల్ల ఏదైతే ఎల్కతుర్తి గ్రామంలో ఇతను ఒక్కడే ఉంటున్నాడు. ఇతను తర్వాత వీళ్ళ అబ్బాయి ఎవరైతే వీళ్ళ శ్యామ్ సుందర్ వాళ్ళ అబ్బాయి ఉంటాడో సరిగా పట్టించుకోకపోతే దాని కారణం వల్ల ఎవరైతే తల్లిదండ్రులు పట్టించుకోని వారు ఉంటారో వాళ్ళందరికీ కనువిప్పు పోవాలని చెప్పేసి ఇతన్ని కూడా కోపం వచ్చేసి గవర్నమెంట్కి పది ఎకరాల మామిడి తోట స్పాన్సర్ చేసేసిండు. అంటే ఇంకెవరైనా పట్టించుకొని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కొంచెం బుద్ధి రావాలని చెప్పేసి ఇతను ఇట్లా చేసిండట. అత అంటే వాళ్ళ కొడుకు కూడా సరిగా పట్టించుకోలేదట. దాని కారణం వల్ల పది ఎకరాల మామిడి తోట మొత్తం గవర్నమెంట్కు చేసేసిండు. అక్కడ స్కూల్ కానీ కాలేజ్ కానీ కట్టాలని చెప్పేసి చెప్పాడంట. ఒకటి ఏంటంటే నేను దీనివల్ల ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మన తల్లిదండ్రులకు ఆస్తి ఉన్నా లేకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తల్లిదండ్రులను ప్రేమగా చూడాలి. I mean మనకు ఆస్తి ఉండని ఉండకపోని, బట్ ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కనిపించి ఎంతో ప్రేమగా చూస్తారు కాబట్టి వాళ్ళని కొట్టడం కానీ తిట్టడం కానీ అసహించుకోవడం కానీ చేయొద్దు. కాబట్టి వాళ్ళకు మీరు లైక్ ఎట్లా అంటే వాళ్ళకు మీరు చేసేది ఏమి లేదు, జస్ట్ వాళ్ళకు మూడు పూటల తిండి పెట్టి వాళ్ళకు మర్యాద ఇచ్చి ప్రేమగా చూస్తే వాళ్ళు అక్కడికే సంతోషపడతారు బ్రదర్. సో కాబట్టి ఇతను చేసింది కూడా కరెక్టే అని కూడా నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆస్తి కోసం పాపం వాళ్ళ తండ్రిని కూడా వేధించిండట, అట్లా కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒకటి ఏంటంటే బ్రదర్, అతనికి ఆస్తి ఉంటే ఉంది కావచ్చు, ఇప్పుడు ఏ రోజుకైనా అతనికి అవుతుంది కదా, వాళ్ళ తండ్రిని వేధించడం ఎందుకు? కాబట్టి అతనికి కోపం వచ్చి అలా చేసిండట. సో మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటా. ఎవరైనా తల్లిదండ్రులను ఇలా చేయకండి, ఎందుకంటే తల్లిదండ్రులు దేవునితో సమానం అంటారు. నువ్వు దేవుని పూజ అనే తర్వాత ఫస్ట్ మీ తల్లిదండ్రులు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే అసలైన దైవం కదా. సో కాబట్టి ఇలా ఎవరు కూడా చేయకూడదు అని చెప్పేసి ఎంతో కొంత మెసేజ్ అందుతుందని చెప్పేసి ఈ వీడియో చేసిన. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి మెసేజ్ వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి మోటివేషనల్ వీడియోలు చేస్తూ ఉంటా అండ్ అలాగే కామెడీ వీడియోలు కూడా చేస్తూ ఉంటా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe. అలాగే మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Thanks for watching. This is Premchand icon. Jai Hind.